Hello everyone, welcome to RFocus Media. Kaleshwaram scam జరిగింది వాస్తవమే. కాళేశ్వరం స్కామ్ జరగడానికి ముఖ్య కారణం హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు అని చెప్పి కవిత గారు చాలా క్లియర్గా నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం స్కామ్ ఏదైతే ఉందో దానికి సిబిఐకి అప్పగించాలని చెప్పి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి సిబిఐకి అయితే మాత్రం ఆ ఫైల్ అప్పగించడం జరిగింది. మొన్న అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిల్లు పాస్ చేసి కేసు అయితే సిబిఐకి ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న కవిత గారు ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారు ఓడిపోవడానికి, కాళేశ్వరంలో స్కామ్ జరగడానికి ముఖ్య కారణం అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు అని చెప్పి కవిత గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కేసీఆర్ గారు ప్రజలకు మంచినీళ్ళు అందిద్దాం, ప్రజల కష్టాలు తీరుద్దాం అని చెప్పి కేసీఆర్ గారి ఆలోచనని వీళ్ళు క్యాష్ చేసుకొని సంతోష్ రావు గారు, హరీష్ రావు గారే ఈ స్కామ్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోని కూడా కారణం వీళ్ళిద్దరేనని చెప్పేసి మాత్రం కవిత గారు చాలా ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా కవిత గారు అంత ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వడం ఈరోజు నిజంగా బీఆర్ఎస్ పార్టీలో సంచలనమనే చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా ఏవైతే గొడవలు ఉన్నాయో అందరికీ తెలిసిందే. బట్ ఆ గొడవలన్నీ ఈరోజు ఈ తారాస్థాయికి పోయినాయి. ఇది ఇంకా ఏమంటారు, మూడు ముక్కలాట కింద అయితే అయిపోయింది. ఒక దిక్కించి కేటీఆర్ గారు, ఒక దిక్కించి కవిత గారు, ఒక దిక్కించి కేసీఆర్ గారు, ఒక దిక్కించి హరీష్ రావు గారు, ఒక దిక్కించి సంతోష్ రావు గారు. బీఆర్ఎస్ పార్టీకి ఒక క్లారిటీ, ఒక సిస్టమేటిక్ అనేది లేకుండా పోయింది. ఏదైతే కాళేశ్వరం 1,40,000 కోట్లు పెట్టేసి కాళేశ్వరం ఏదైతే కట్టిరో, దేనికి పనికి రాకుండా మేడిగడ్డ ఏదైతే కూలిందో దానికి అన్నింటికీ కారణం కేసీఆర్, హరీష్ రావు గారే. హరీష్ రావు గారి నిర్ణయాల వల్లనే ఈరోజు కేసీఆర్ గారికి చెడ్డ పేరు వచ్చింది. కేసీఆర్ గారికి సిబిఐ నోటీసులు ఇచ్చే కాడికి వచ్చిందని చెప్పేసి కవిత గారు చెప్పారు. ఒక్కసారి కవిత గారు ఏం మాట్లాడారో ఒక్కసారి మీకు ఒక క్లిప్ యాడ్ చేస్తా. ఆ క్లిప్ యాడ్ చేస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. కవిత గారు ఏం మాట్లాడారో, కవిత గారు ఎందుకు అసలు అంత ఓపెన్గా మాట్లాడాల్సి వచ్చిందో మీకు అర్థమవుతుంది. ఒక్కసారి చూడండి, మీకు క్లిప్ యాడ్ చేస్తున్నా కవిత గారు మాట్లాడింది.
అసలు ఓడిపోయే పరిస్థితి ఎట్లా వచ్చింది? ఇటువంటి దుర్మార్గుల వల్ల కాదా వచ్చింది? ఆలోచన చేసుకోవాలి కదా. అంటే నా దగ్గర పైసలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, సోషల్ మీడియాలు ఉన్నాయి, ఎటు పడితే అటు మాట్లాడతామంటే తోలు తీస్తాం చెప్తున్నా నేను. గీత గీసుకుంటాం, గీత గీత గీసుకుంటాం బిడ్డ. మీరు ఒక్క కమెంట్ పెడితే మేము 10 చేస్తాం. ఏది పడితే అది మాట్లాడచ్చు సోషల్ మీడియాలో అనుకుంటూ చూసుకుంటూ ఊరుకుంటున్నా, చూసుకుంటూ ఊరుకుంటున్నా. అదే పెద్ద సార్ దగ్గరకు వచ్చినాక ఇక కాంప్రమైజ్ అయ్యేది ఏం లేదు. ఘోష్ కమిషన్ వేసిన రోజే నేను చెప్పిన, ఎందుకు రియాక్ట్.
చూసారు కదా కవిత గారు ఏం మాట్లాడారో. అంటే కవిత గారికి వీళ్ళందరికీ ముందే తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టులో ఖచ్చితంగా స్కామ్ జరిగింది. దానిలో ఎవరెవరు ఎంత పంచుకురు అన్నది, ఎన్ని వేల కోట్లు పంచుకురు అన్నది కవిత గారి దగ్గర రికార్డు ఉండే. ఈరోజు కవిత గారు మాట్లాడిన దానిలో మాత్రం కవిత గారు అయితే చాలా క్లారిటీగా మాట్లాడారు. ఇన్ని రోజులు ఏదైతే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఈడియా బోడియా మోడీ అని చెప్పేసి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మనందరికీ తెలిసిందే. లాస్ట్ టైం ఒకసారి ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా ఈడీ మోడీ బోడీ అని చెప్పేసి ఏవో మాటలు మాట్లాడారు కేటీఆర్ గారు. ఈ రోజు కేటీఆర్ గారు ఇండియాలో లేరు.
రేవంత్ రెడ్డి గారు బిల్లు పాస్ చేశారు ఆల్రెడీ. ఇంకా దీని గురించి ఇంకా బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల గురించి కానీ ఇంకా ఏం మాట్లాడతాం? ఒక్కసారి మీరు తెలంగాణ ప్రజలు ఒక్కసారి ఆలోచించిరి. నాకు బీఆర్ఎస్ పార్టీ మీద ఏం కోపం లేదు, కేసీఆర్ గారి మీద ఏం కోపం లేదు. బట్ మిగులు బడ్జెట్తో వచ్చిన రాష్ట్రం ఇవాళ పరిస్థితి ఎన్ని లక్షల కోట్లు అప్పయింది, దేనికి అప్పయింది? 1,40,000 కోట్లు ఒక ప్రాజెక్ట్కే కడితే దానిలో ఎన్ని వేల కోట్లు అవినీతి జరిగింది? అసలు ఆ అవినీతి కుంభకోణంలో ఎవరెవరు ఉన్నారు? కేసీఆర్ గారికి పాత్ర ఎంత ఉంది? ఇవన్నీ తెలంగాణ ప్రజలు ఆలోచిస్తే తెలంగాణ ప్రజలకు అసలు నిజాలేందని అర్థమవుతాయి. మాటలు కాదు, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఇప్పుడు మొత్తం ఆ బాహుబలి మోటార్లు అని చెప్పి అదే అని చెప్పి కేసీఆర్ గారు కూడా దీనిలో రెండు మాటలు మాట్లాడారు. ఒకటి, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న రోజులు నా రక్తం బొట్టు దారపోసి నేను కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే మీకు పనికి రాకుండా పోయిందా అని చెప్పి కేసీఆర్ గారు అన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అధికారంలో ఉన్నప్పుడేమో కేసీఆర్ గారు ఆయన క్రెడిట్ కోసమో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ క్రెడిట్ కోసమో తెలియదు కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ క్రెడిట్ మొత్తం కేసీఆర్ నేనే నా రక్తం బొట్టు మొత్తం దారపోసి కట్టినా అని చెప్పి కేసీఆర్ గారు చెప్పడం వాస్తవం. ఎలక్షన్లు అయిపోయినాక కేసీఆర్ గారు ఇప్పుడు నేనేమైనా ఇంజనీర్నా, ఇంజనీర్లు ఏది ఇస్తే అది నేను అప్రూవల్ చేశానని చెప్పి కేసీఆర్ గారు మాట్లాడారు. అంతకుముందు ఈటల రాజేందర్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. సో ఇప్పుడు దీనిలో ఎంతమంది స్కామ్ చేశారు, ఎవరెవరు స్కామ్ చేశారు, ఇది రాజకీయాలకు నిజంగా రాజకీయాలలో సంచలనం రేపే తీర్పు వస్తుందా అన్నది తెలంగాణ ప్రజలు వెయిట్ చేస్తారు. తెలంగాణ ప్రజలు కోరుకున్నట్టు నిజంగా అవినీతి జరిగితే శిక్ష పడుతుందా, శిక్ష పడితే ఎన్నేళ్ళు పడుతుంది, మళ్ళీ బయట మీద బయటకు వస్తారు కదా, అసలు అంత ఒక కన్ఫ్యూజన్గా అవుతుంది. ఇప్పుడు ఈ ఎపిసోడ్ కవిత గారి గురించి కనుక మాట్లాడితే, కవిత గారు ఎందుకు కవిత గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి అది ఆస్తుల లొల్లు వచ్చిందా, పంచాయతీ వచ్చిందా, లేదంటే పార్టీలో పెద్దరికం కోసం లొల్లు వచ్చిందా, లేకపోతే పార్టీలో కవిత గారికి అనుకున్నంత ఇంపార్టెన్స్ ఇస్తలేదని చెప్పేసి కవిత గారు ఆవేదన, రీజన్ ఏందో తెలియదు. కానీ కవిత గారు మాత్రం ఇప్పుడు కంప్లీట్ ఆపోజిట్గా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు. కవిత గారు నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ కూడా ముందు ముందు కవిత గారి మీద యాక్షన్ తీసుకున్న ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. కేసీఆర్ గారిని ఒకవైపు కవిత గారు మాట్లాడింది ఎట్లుందంటే అవినీతి జరిగిందని కవిత గారే చెప్తారు, కేసీఆర్ గారు మళ్ళీ మంచివారని చెప్పి కవిత గారే చెప్తారు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వాళ్ళని ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు గారిని, సంతోష్ రావు గారు వెనక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, వీళ్ళకి ఏం కాదని చెప్పి కవిత గారు అంటారు. అసలు కవిత గారు ఏం మాట్లాడుతారో ఫస్ట్ కవిత గారికి కొంచెం క్లారిటీతో మాట్లాడితే ప్రజలకు కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఒక subject to subject, point to point మాట్లాడితే ప్రజలకి అవగాహన ఉంటుంది, ప్రజలకు అర్థమవుతుంది అసలు ఏం జరుగుతుందని చెప్పి. ఎందుకంటే మీరు ఫస్ట్ కాళేశ్వరంలో అవినీతి జరిగింది, దాన్ని హరీష్ రావు గారి వల్లే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయే పరిస్థితికి వచ్చిందని చెప్పేసి అన్నారు. ఓకే, దాన్ని కంటిన్యూస్గా ఏ పరిస్థితులు వచ్చినాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. రెండు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, హరీష్ రావు గారు వెనక, సంతోష్ రావు గారు వెనక, వాళ్ళకి ఏం కాదని చెప్పేసి అన్నారు. మళ్ళీ తప్పు చేసింది వాళ్ళని చెప్పేసి చెప్పి స్కామ్ చేశారని చెప్పి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకి ఏం కాదని చెప్పేసి అంటారు. ఇది ప్రజలకే కాదు ప్రతి ఒక్కరికి క్లారిటీ కావాలి దీని మీద.
కేసీఆర్ గారు మంచోళ్ళు మంచోళ్ళు, కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలకి తాగునీరు సాగునీరు ఇద్దామని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టారు. దాన్ని బూచిగా చూపించి వేల కోట్లు దోచుకున్నారు హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు, ఇంకా కొంతమంది అందులో పనిచేసిన ఇంజనీర్లు అని చెప్పి మళ్ళీ కవిత గారు మాట్లాడారు. బట్ కవిత గారికి అన్నీ తెలిసి డైరెక్ట్గా మాట్లాడలేక ఇట్లా ఇండైరెక్ట్గా మాట్లాడుతురా? మనందరికీ తెలిసిందే, దాంట్లో ఎవరెవరైతే పనిచేసారో కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్లు వాళ్ళందరి దగ్గర కొన్ని వందల కోట్లు అయితే దొరికినాయి, వేల కోట్లు అయితే దొరికినాయి. మరి వాళ్ళ దగ్గరే అంత అమౌంట్ ఉందంటే నిజంగా కవిత గారు చెప్పినట్టు హరీష్ రావు గారి దగ్గర ఎంత ఉండాలి, సంతోష్ రావు గారి దగ్గర ఎంత ఉండాలి, కేటీఆర్ గారి దగ్గర ఎంత ఉండాలి, కేసీఆర్ గారి దగ్గర ఎంత ఉండాలి? ఇన్ని 1,40,000 కోట్లు, అన్ని 40,000 కోట్లు తను అయిపోయే ప్రాజెక్ట్ని 1,40,000 కోట్లు అంటే ఈ 1,00,000 కోట్లు ఎక్కడ పోయినాయి, ఎవరెవరి దగ్గర ఎన్ని లక్షలు ఎన్ని వేల కోట్లు ఉన్నాయి అన్నది తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఆ తెలంగాణ ప్రజలకి తెలియజేసే బాధ్యత కూడా కవిత గారి దగ్గర ఉంది. ఎందుకంటే ఇప్పుడు కవిత గారు ఇవన్నీ మాటలు మాట్లాడారు కాబట్టి డీటెయిల్ ఆ కవిత గారు అప్పుడు పార్టీలు ఉన్నారు కాబట్టి కవిత గారే ఇంకా ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్పాలి దీన్ని. ఇట్లా చేస్తేనే కవిత గారి కన్నా అట్లీస్ట్ రాజకీయంలో కొంచెం మనుగడ ఉంటుంది. మనందరికీ తెలిసిందే, బీఆర్ఎస్ గవర్నమెంట్లో అవకతవకలు జరిగినాయి, ప్రాజెక్టుల పేరు మీద లక్షల కోట్లు దోచుకున్నారని చెప్పి ఆరోపణలు అప్పటి నుంచి ఉన్నాయి. ఇప్పుడు సిబిఐ కేసారు కాబట్టి సిబిఐ ఎట్లా విచారిస్తుంది, సిబిఐ ఎట్లా యాక్షన్ తీసుకుంటుంది అన్నది దాని గురించి కూడా తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తారు. ఇప్పటికైనా సరే కూడా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని బదనం చేద్దాం, చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించి తెలంగాణ రాజకీయం చేద్దామంటే రోజులన్నీ ఒకలాగా ఉండయి. రేవంత్ రెడ్డి గారు ఒక్కరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కరే కల్వకుంట్ల కుటుంబాన్ని మొత్తం కన్నమ్మ చెరబెడుతుండు. కన్నమ్మ చెరబెడుతుందంటే కక్ష రాజకీయాలు కనుక రేవంత్ రెడ్డి గారు చేసినట్టే వీళ్ళందరూ ఎప్పుడూ జైలుకుపోతుండే. రేవంత్ రెడ్డి గారు కక్ష రాజకీయాలు చేస్తలేరు. రేవంత్ రెడ్డి గారు ఒక్కడే ఎదురుగా నిలబడ్డాడు. 2014 తెలంగాణ వచ్చినప్పటి సంది ఇప్పటిదాకా వాళ్ళతో నిలబడింది, తలబడింది రేవంత్ రెడ్డి గారు ఒక్కరే. తెలంగాణ నికాసైన బిడ్డ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారే. వాళ్ళు నిలబడింది కాక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతో ఆలోచనతోని, ఎంతో ముందు చూపుతోని ప్రతి నిర్ణయం ఒక్కటికి 100 సార్లు ఆలోచించి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇంత మంచిగా, ఇంత ప్రశాంతంగా పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాలి ఖచ్చితంగా ఎవరైనా సరే కూడా. ఇంకా ఈ కాళేశ్వరం కేసు ఎంత దాకా అవుతుందో చూద్దాం. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.